హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి థర్స్డే ఈవినింగ్ అనమాట. మా బాబు అయితే ఆడుతున్నాడు. నేనైతే ఇప్పుడు ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తుండండి సరేనా. ఇంకా ఇక్కడైతే మామూలుగా అయితే టీ అయితే పెట్టేసినానండి. ఇంకా టీ కూడా ఉడికితే ఇంకా తాగిస్తాం మేమైతే. ఇంకా టీ పొడి అయితే వేసినాను అనమాట, అది కూడా ఉడుకుతుంది. వీడు బయట ఏమో చేస్తా అన్నాడు. ఏ టీ కూడా రెడీ అయిందనమాట. ఇంకా తాగేస్తాను నేనైతే. మా తమ్ముడు వచ్చినాడు అనమాట.
నేను కాదమ్మా.
చాక్లెట్ కేక్ తీసుకొచ్చినాడు అనమాట. అవైతే తినిపిస్తాను.
లోపలికి వెళ్తాను.
అదేంటి రామయ్య, రెండుసార్లు వినపడుతున్నాయి ఎక్కిళ్ళు?
అది ప్రాక్టీస్లో వోకల్ కార్డ్ దెబ్బతింది.
ప్రాక్టీస్ ఎక్కువైతే స్పైనల్ కార్డ్ దెబ్బతినాలి కానీ వోకల్ కార్డ్ దెబ్బతినవేంటి?
అవును కదూ.
తిన్నమ్మా.
అది నాన్న, లడ్డుగాడు లడ్డుగాడు ఆడు గుర్తుపట్టేసుకున్నాడు నాన్న.
ఇప్పుడైతే వంట చేద్దామనేసి వచ్చినాను అనమాట. ఇంకా వంకాయలు అయితే ఉన్నాయి, గుత్తొంకాయ చేద్దాం అనుకుంటాను ఇప్పుడైతే నేను. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. మళ్ళీ చాలా రోజులు అయితే ఎండిపోతాయి అన్నమాట, ఇదంతా కూడా బాగోదు అంతగా. అందుకనేసి ఇప్పుడు గుత్తొంకాయ చేస్తాను అనమాట. గుత్తొంకాయ రైస్ చేస్తాను అంతేనే. చపాతీ పిండి అయితే తక్కువ ఉందన్నమాట, అయిపోయింది. లేకపోతే చపాతీ చేయొచ్చండి. ఉత్త రైస్ వండేస్తాను అంతే, గుత్తొంకాయ చేసేసి. ఇక్కడ చూడండి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసినాను అనమాట, నల్లగా అవ్వకుండా. ఇంకా వీడు చూడండి తిక్కు పనులు చేసేకి వస్తాడనమాట ఇక్కడికి. తెగి అమ్మా అమ్మా వీడు ఏమి కాదండి, అసలు పనులు చేద్దామన్నా కూడా అవ్వదు. ఇంకా దీనికైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి మసాలా అంతా కూడా రెడీ అయింది. ఇంకా వీటిలోకైతే నింపేసి పెట్టేస్తాను. ఇంకా సాంబార్కి అయితే పెట్టేసినాను అనమాట. కుక్కర్కే పెట్టేసినాను. ఇంకా అది ఉడికించుకుంటూ ఎవరు కూర్చుంటారు అనేసి ఇంకా కుక్కర్కే పెట్టేసినాను అనమాట. ఒక 2 విజిల్ అయితే చాలన్నమాట, సరిపోదు, ఉడికిపోతుంది. ఎక్కువ అన్నీ సాంబార్లు అన్నీ కూడా కుక్కర్లోనే చేస్తాను అనమాట. చాలామంది కుక్కర్లో చేయరు. నేనైతే చాలా సాంబార్లు అన్నీ కూడాను కుక్కర్లోనే ఎక్కువ యూస్ చేస్తాను అనమాట. ఇంకా వీడు చూడండి దాంట్లోకి చేయి పెట్టి ఏడుస్తూ ఉంటాడు, కావాలనే పెడతాడు అనమాట. పెడతాడు మళ్ళీ ఏడుస్తాడు. ఇంకా రోజు అదే పని అయిపోయింది వాడు. ఇంకా సాంగ్స్ అయితే పెట్టినాను అనమాట టీవీలో.
నిన్నలు మరిచేలా నేను ప్రేమిస్తాలే, నీ కన్నులు అలిసేలా.
ఇంకా మా ఆయన అయితే ఇంకా రాలేదనమాట. ఓనమ్మా అవునమ్మా, నేను ಹೇಳಿದ್ದೆ కరెక్ట్. లోపలైతే ఫుల్ వేడి అనమాట, ఉండే కాదు లోపల, అందుకనేసి బయట వచ్చి కూర్చున్నాము. ఇంకా వీడు చూడండి మిద్దె మీదకైతే వేడి, అసలు ఇంట్లో ఉండేదానికి కూడా అవ్వదు. హాయ్ హాయ్ మడు, హాయ్ హాయ్ మడు. బాయ్ అయితే చేస్తాడు అనమాట, హాయ్ చేయడు. బాయ్ నేర్చుకున్నాడు, హాయ్ చేయడం మాత్రం నేర్చుకోలేదు. హాయ్ మడు, hi hi friends, hi friends. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. చూడండి చెట్లు అయితే, ఈ తులసి చెట్టు అయితే వంగిపోయింది అనమాట కిందకి, అందుకనేసి ఒక స్టిక్ అయితే పెట్టేసి ఇంకా కట్టేసినాను. బాగుంది, బాగా పెరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఎప్పుడే చూపించినాను మీకు, ఇంకా మొలకొస్తుంది అనమాట. కింద కూడా ఇంకోటి వచ్చిందనమాట, మొన్న వేసినాము అందుకని కనబడతాను లేదు, ఇక్కడైతే వచ్చింది. ఇంకా ఇది కూడా ఫ్లవర్స్ వచ్చేకి స్టార్ట్ అయ్యిందనమాట. పింక్ కలర్ అనమాట ఈ ఫ్లవర్స్ అయితే. ఊళ్ళో నుంచి తీసుకుని వచ్చి వేసినాను అనమాట. నేనైతే ఒక కొమ్మ తీసుకొచ్చి ఫస్ట్ దీంట్లో వేసినాను, దాంట్లో బాగా రాలేదనేసి ఇంకా తీసేసి దీంట్లో వేసినాను అనమాట. దీంట్లో ఎలాగో బాగా వస్తుంది, ఫ్లవర్స్ కూడా వస్తాయి, ఇంకా బాగుంటుంది అనమాట. ఇది చూడండి ఈవినింగ్ అంతా ఎట్లుందో, ఎవరు లేరు అసలు.
ఇక్కడ చూడండి మామిడి చెట్టు ఎన్ని కాసిందో మామిడికాయలు అయితే చెట్టులో. మామిడి పళ్ళు అయితే ఎక్కువ రేటు ఉన్నాయన్నమాట. 150 ఒక కేజీ ఉన్నాయి. మొన్న మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాం కానీ ఎక్కువ రేట్ అయ్యేసరికి తీసుకోలేదన్నమాట. కొన్ని రోజులు పోతే తగ్గిపోతుంది అనేసి తీసుకోలేదు. ఇదైతే విజిల్ వేసిందనమాట. ఇంకా ఆఫ్ చేస్తాను ఇది ఒక్క విజిల్ వేస్తే. చూడండి నేను అక్కడ కుక్కర్ ఆఫ్ చేసి వద్దామనేసి వెళ్తే వీడు పైకి వచ్చేసినాడు అనమాట. పైకి వచ్చేసినాడు బుజ్జమ్మ. చూడండి గుత్తొంకాయ సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇంకా పక్కనైతే రైస్ పెట్టేసినాను అదే కుక్కర్కి అయితే. ఇంకా అదైతే హాట్ బాక్స్లో వేసినాను అనమాట. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా ఖాళీ అయినాయి అనమాట, తీసుకురమ్మని చెప్పాలి. త్వరగా నీరు.
ఇంకా తీసుకురావాలి పోయి.
మా బాబుకైతే ఎగ్ పెట్టినాను అనమాట ఉడికించేదానికైతే. ఓయ్ కేక్ అయితే తింటియా? బాబు ತಂದಿದ್ದ.
పత్తి
ತಿನ್ನ, ಸ್ವಲ್ಪ ತಿನ್ನಿಲ್ಲ, ಸ್ವಲ್ಪ ತಿನ್ನ తిన్నావమ్మ నేను. బాబుకి అయితే పెరుగన్నం అనమాట, అలాగే ఒక ఎగ్ తినిపించేస్తాను. ఇంకా
సరే, మీరు ఇంటికెళ్ళి వెయిట్ చేయండి, నేను లోకల్ ఇన్స్పెక్టర్ని కనుక్కోవాలి.
యాకి తిమ్మదు యాతిక్కిద్దాను బాయ్
సార్, ఎస్పీ సార్ని డైరెక్ట్గా కలిసి కంప్లైంట్ ఇవ్వాలి సార్.
ಯಾವ ತಿಕ್ಕಲು
ఏమండి, చెప్పేది వినండి, సార్ ఇప్పుడు లేరు, జాతర కదా, వస్తారో రారో తెలియదు.
ఎగ్.
సార్, కావాలంటే నేను కొంచెం సేపు వెయిట్ చేస్తాను సార్.
ఏమండి, చెప్తున్నాను కదా, మీరు ఇంటికి వెళ్ళండి, విషయం తెలియగానే మీకు. ఏమండి, పిలవండి అతన్ని. హలో బ్రదర్, పిలుస్తుంటే వెళ్తారేంటి?
సార్, నా పెళ్ళం కూతురు కనపడడం లేదు సార్.
ಬೇಡವಾ?
సార్ సార్ ఇప్పుడే సార్ కంప్లైంట్ చేసింది, విచారించే లోపే.
ತಿನ್ಬೇಕು, ತಿನ್ಬೇಕಪ್ಪ, ತಿನ್ಬೇಕು.
ఇప్పుడైతే నేను తింటాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే ఇప్పుడు తినేస్తాను. ఇంకా మేమైతే మిద్దె పైకి అయితే వచ్చినామన్నమాట.
అసలు ఇంట్లో అయితే ఫుల్ వేడిగా ఉందన్నమాట. ఇంకా చేప అంతా కూడా తీసుకునేసి వచ్చేసినాము. ఇంకా మా ఆయన అయితే తింటా అన్నాడు అనమాట, అన్నం తింటా అన్నాడు. తినేసి వస్తాను మీరు వెళ్ళండి అన్నారనమాట. అందుకని మేము మిద్దె మీదకైతే వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడు 6:30 అవుతుంది అన్నమాట టైం వచ్చేసరికి. ఇంకా నేనైతే వంట సెక్షన్కి అయితే వచ్చేసినాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్లోకి రాగి దోశ చేస్తాను అనమాట. రాగి దోశ అలాగే califlower ఉందన్నమాట. ఇంత అయితే కర్రీ చేస్తాను ఇప్పుడు నేను. ఇంకా califlower అంతా కూడా కడిగేసి నీట్గా కట్ చేసి హాట్ వాటర్లోకి అయితే వేస్తాను అనమాట. కొంచెం పసుపు వేసేసి అట్లా చేస్తే ఎక్కడైనా పురుగులు ఉండే చనిపోతాయి అన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తుండండి. సరే చూడండి, అన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకైనా కొంచెం పసుపు వేసి ఉడికిచ్చేస్తాను అనమాట. అంటే ఫుల్గా కాదండి, ఒక 2 మినిట్స్ అట్లా ఉడికిస్తాను అంతేని. కొంచెం పసుపు వేస్తే ఇంకా ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. అందుకనేసి ఇంకా పసుపు వేసి ఉడికిచ్చేస్తాను. కర్రీ అయితే రెడీ అయిందనమాట. califlower కర్రీ అనమాట, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంకా చూడండి దోశకైతే పెట్టినాను. దోశలు కూడా అయినాయి అనమాట, రాగిపిండి దోశలు అనమాట ఇవి వచ్చేసి. దోశలు కానివ్వండి, చపాతీ దేంట్లోకైనా కూడా కర్రీ సూపర్గా ఉంటుందన్నమాట. రైస్లోకేమో నేను ఎప్పుడు తినలేదు కానీ చపాతీ దోశల్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా టిఫిన్ అయితే అయిపోయినట్టే. ఇంకా ఇది ఒక్క దోశ వేస్తే ఇంకా ఆఫ్ చేసేస్తాను గ్యాస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మా ఆయనది లంచ్ బాక్స్ అయితే కడగాలన్నమాట. కడిగేసి బాక్స్ కూడా వేసేస్తాను. ఆయన లంచ్ బాక్స్ అయితే రెడీ అయిందనమాట. ఇంకా పెట్టేస్తాను. ఇలా డాడీ పోతాడు. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా ఈరోజు ఫ్రైడే వేరే, నాకు పని ఎక్కువ ఉందన్నమాట, పూజ వేరే చేసుకోవాలి. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.